ఈవేళ చంద్రగ్రహణం ఉంది కదా, మన పెద్దవాళ్ళు అందరూ చెప్తూ ఉంటారు, గ్రహణం వచ్చినప్పుడు దర్భగడ్డలు మనం తినే పదార్థాల మీద వేసుకోవాలి, దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి అని చెప్తారు. నేను ఈ దర్భగడ్డల్ని ఎప్పుడో తెచ్చిపెట్టుకున్నాను, ఇంట్లో ఉన్నాయన్నమాట. గ్రహణం వచ్చినప్పుడు అప్పుడు వాడుకుంటూ ఉంటాం. అయితే చాలామందికి తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఇవి మనకి పూజా స్టోర్లో దొరుకుతాయి. ఇరవై రూపాయలు పెడితే ఇంత పెద్ద కట్టిస్తారనమాట. అవి తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడైనా ఇలా అవసరానికి వాడుకోవచ్చు. చాలామంది నమ్మని వాళ్ళు ఏంటంటారంటే, వేయకపోతే ఏమవుతుంది, తింటే ఏమవుతుంది, అవి ఇవన్నీ చేదస్తం కాకపోతే ఏంటి అని ఇలా వితండవాదం వాదించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఎవరి ఇష్టం వాళ్ళదండి. నమ్మేవాళ్ళు అయితే వేసుకోండి, నమ్మని వాళ్ళు అయితే వదిలేసేయండి. మన పూర్వకాలం నుండి ఈ ఆచారాలు వస్తున్నాయి కాబట్టి మనం కూడా వాటిని ఫాలో అవ్వాలి. ఇది సైన్స్ ప్రకారం కూడా ప్రూవ్ అయింది కాబట్టి దర్భగడ్డలు వేసుకుంటే మంచిది అని చెప్తారు. మన ఉప్పులు పప్పులు ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులపై, పచ్చళ్ళ మీద, బియ్యం అలాంటి వాటిల్లో ఈ దర్భల్ని ముక్కలు చేసి వేసి పెట్టుకోండి. మరి మన పెద్దవాళ్ళు చెప్పింది మనం కూడా ఫాలో అవ్వాలి కదండి.